వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. జన్మదిన శుభాకాంక్షలే.
ఎవ్రీవన్, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే మా బాబు పుట్టినరోజు, పదకొండవ పుట్టినరోజు, పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పన్నెండు సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్నాడు. ఇప్పుడైతే హనుమాన్ టెంపుల్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మా ఇంట్లో తమలపాకులు అయితే వచ్చినాయి కదా, సో ఈసారి అయితే ఆ తమలపాకులు దేవుడికి మంచిగా సమర్పించి బాబుకి మంచిగా పూజ చేయించేసి స్కూల్లో డ్రాప్ చేసేద్దాం అనుకుంటున్నాం. షార్ట్ అండ్ స్వీట్ వీడియో, చిన్న సెలబ్రేషన్స్. సో మరి వీడియో ఎండ్ వరకు చూసి మా బాబుకు బ్లెస్ చేయండి. ఈ వీడియో చాలా లేట్గా వస్తుందని అనుకుంటున్నా. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
పుట్టినరోజున స్కూల్ ఉంటే నిజంగా ఆ ఆనందమే వేరు కదా. ఫ్రెండ్స్ అందరితో హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు, అందరు విషెస్ చెప్తారు, వాళ్ళకి చాక్లెట్ చేయొచ్చు. చిన్నప్పుడైతే నేను ఇట్లనే అనుకుంటుండే. ఇప్పటి స్కూళ్ళల్లో ఏంటంటే కొన్ని అలవెన్సెస్ లేవు కాబట్టి అయినా కూడా వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు. కొంచెం బెస్ట్ ఫ్రెండ్స్కి అట్లా సీక్రెట్గా చాక్లెట్స్ అయితే పంచుకుంటారు అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నేను తమలపాకు చెట్టు నుంచి తమలపాకులు అయితే తీస్తున్నా. ఫస్ట్ తెంపుతున్నాను అనమాట. నిజంగా నా ఫస్ట్ తమలపాకులు ఆ అంజనకే ఇచ్చినాను, కానీ ఎందుకో తెలియదు కానీ ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికైతే నా చెట్టు మళ్ళీ ఆకులైతే చిగురిస్తుంది అనమాట. మొత్తం అన్ని ఆకులు ఖరాబ్ అయిపోయినాయి. సో మొత్తానికి చెట్టు పాడైపోయింది. ఎనీ which way మంచిగా మళ్ళీ చిగురొస్తుంది అని చెప్పేసి హ్యాపీ ఫీల్ అవుతున్నా. చూడండి ఒక్కొక్క ఆకు అసలు ఎంత పెద్దగా ఎంత బాగుండే అంటే, చిన్నప్పుడు అంటూ ఉండేవన్నమాట పెద్దవాళ్ళు, మన మీద ఏమైనా కన్నున్నా కూడా మన చుట్టూ ఉండే చెట్ల మీద వెళ్ళిపోతుంది అని. చెట్టు మీద నేను ఎంత ప్రేమ పెంచుకున్నానో చెట్టు కూడా నా మీద అంతే ప్రేమ పెంచుకున్నట్టుంది. నా దగ్గర దాకా ఏ దృష్టిని రాకుండా తన పైకి తీసుకోవడం వల్ల అట్లా అయిపోయినట్టుంది. సో నా బాధ్యత చెట్టుని మళ్ళీ మంచిగా చేయడము. అందుకని ఇంకా దాన్ని బాగా కేర్ తీసుకొని చెట్టుని అయితే మంచిగా చేస్తున్నాను అనమాట. సో చెట్టు గురించి పక్కన పెడితే ఈరోజైతే బాబు పుట్టినరోజు కాబట్టి ఇంకా స్కూల్ ఉంది. స్కూల్కి రెడీ చేసి ఆన్ the వేలో హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది, అక్కడికైతే వచ్చినాం అనమాట. అర్చన చేపించి పూజ చేపించేసి స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ ఉండే సెలబ్రేషన్స్కి అయితే అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేస్తున్నాను నేను.
ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాం. Once again happy happy birthday, happy plus.
అట్లా అంజనా దగ్గర కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ, నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అక్కడికైతే దర్శనానికి వెళ్ళినాము. ఇక్కడ ఉండే పంతులు గారు ఏంటంటే కాన్సన్ట్రేషన్ పూజ మీద పెట్టాలా, వీడియోస్ మీద పెట్టద్దు అంటారు. సో పూజారి పూజ చేసేటప్పుడు అయితే క్యాప్చర్ చేయలేదు, మనకు కొంచెం భయం, ఎవరితోని మాట అనిపించుకోకుండా పని కావాలి అనేది నా ఉద్దేశం అనమాట. సో అట్లా ఇంకా దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. కరెక్ట్గా టైంకి అక్కడ అవైలబుల్ అవైలబుల్గా లేకపోతే మేమే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికైతే వెళ్ళాలన్నమాట. ఇంటి దగ్గర ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే మా వాళ్ళు రారేమో, ఈరోజు ఏం సెలబ్రేషన్ చేసుకోము, ఇంట్లోనే చిన్న చేసుకుంటాం అండ్ ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకు అనుకున్నాం. బట్ మా వాళ్ళు అయితే వచ్చిర్రు.
చాలు, twenty four out of twenty five వస్తే చాలు, ఓకేనా?
హ్మ్.
లేకపోతే మమ్మీ ఇస్తుంది I
రాసుకోవాలి దాన్ని ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ రాసుకొని మళ్ళీ పెట్టుకోవాలి.
మరియు నువ్వు రోజు తీసుకొస్తావు కదా.
అవును.
మీద దీని మీద దాని మీద.
యాక్చువల్గా ఈ రోజు బర్త్డే అయితే ఇంట్లో చిన్నగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. మా వాళ్ళు అయితే వచ్చారు, ఎప్పుడు అమెరికాలో ఉంటారు. ఇంకా ఈసారి ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళ కోసం మంచిగా థియేటర్ బుక్ చేసి అట్లా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి థియేటర్ అయితే బుక్ చేసిన. ఆ రోజే పొద్దున స్కూల్కి పంపించిన తర్వాత ఆఫ్టర్నూన్ అట్లా వాళ్ళు వచ్చిన తర్వాత షాపింగ్ అయితే చేసి బాబుకు డ్రెస్ అవన్నీ కూడా తీసుకొని ఇంకా థియేటర్ బుక్ చేసుకొని అన్నీ అరేంజ్ చేసేసిన అనమాట. బాబు స్కూల్ నుంచి వచ్చేసరికంటే యాక్చువల్గా చెప్పినాను కదా అసలు ప్లాన్ లేదు, కానీ మా వాళ్ళు ఎప్పుడు ఉండరు కదా, ఉన్నప్పుడు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటే మెమరీస్ ఉంటాయి అని చెప్పేసి. యాక్చువల్గా మా పెద్దన్న వదిన వాళ్ళైతే ఆ రోజు పిల్లలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ పని ఉండడం వల్ల వాళ్ళు రానన్నారనమాట. సో వాళ్ళు లేకపోతే నాకు అసలు ఏది సెలబ్రేట్ చేసుకోవాలనిపించదు. ఎందుకంటే నా ఏదైనా పండగ జరుగుతుంది అని అంటే వాళ్ళు ఉంటేనే నాకు ఆ పండగలాగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా వాళ్ళు రావట్లేదని చెప్పేసి చేయను అనుకున్నా. కాకపోతే ఇంకా చిన్న వదిన వాళ్ళైతే వచ్చేసరికంటే ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మన బోడుప్పల్లో ఉన్న బర్త్డే మ్యాక్స్ అనేటువంటి థియేటర్ జస్ట్ త్రిబుల్ నైన్లో మొత్తం బర్త్డే డెకరేషన్ అంతా కూడా చేసి పెట్టేస్తారనమాట వాళ్ళు. మనం టైంకి పోయి అట్లా బర్త్డే కేక్ కట్ చేసుకోవడమే. ఒకవేళ కేక్ కావాలన్నా కూడా మనం ఎక్స్ట్రా పే చేస్తే కేక్ కానీ మనం తినడానికి డ్రై స్నాక్స్ కానీ అన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మేమైతే డిన్నర్కి బయటకు పోదామనే ప్లాన్ ఉంది కాబట్టి ఇంకా స్నాక్స్ కానీ ఏవి కానీ అక్కడ తీసుకోలేదు. ఎందుకంటే పెద్దగా ఉంది కేక్, ఆ కేక్ తినేసరికంటేనే సరిపోతుంది. ఒక గంట గ్యాప్ అట్లా తీసుకొని బయట ఏదైనా రెస్టారెంట్లో పోయి హ్యాపీగా డిన్నర్ చేసేసి వద్దాం అనుకున్నాము. అండ్ కేక్ గురించి అయితే ఎస్పెషల్లీ చెప్పాలి, ఆల్రెడీ ఫస్ట్ బర్త్డే నుంచి టెన్త్ బర్త్డే వరకు కూడా ప్రతిసారి కూడా ఒక మంచి కస్టమైజ్ కేక్ ఉంటుంది. మా బాబు బర్త్డేకి అట్లా కలిసి వచ్చిందనమాట. ఆల్రెడీ క్రికెట్ థీమ్ది అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఈసారి మా బాబు క్రికెట్లో మంచిగా మ్యాన్ ఆఫ్ the match అని ఒకసారి, రెండు మెడల్స్ అయితే వచ్చినాయి అనమాట. సరే అని చెప్పేసి ఇంకా దానికి సెలబ్రేషన్ లాగా ఉంటుందని చెప్పేసి క్రికెట్ థీమ్ కేక్ అయితే తీసుకున్నాము. అండ్ లెవెన్త్ బర్త్డే ఇదైతే మా బాబుకి. సరే అని చెప్పేసి ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేయట్లేదు అని అట్లనే ఫిక్స్ అయిపోయిండు. ఈవినింగ్ అట్లా సడన్గా థియేటర్కి తీసుకొచ్చేసరికంటే హ్యాపీ ఫీల్ అయ్యిండు అనమాట. చేసినా చేయకపోయినా నార్మల్గానే ఫీల్ అవుతారు మా పిల్లలు. ఎట్లా అంటే ఇట్లా కావాలి అట్లా కావాలని అస్సలు అనరు. కాకపోతే ఇంకా చూసి షాక్ అయ్యి సర్ప్రైజ్ అయ్యిండు అనమాట. ఓకే మా వాళ్ళు మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారు అనుకున్నట్టున్నాడు. యాజ్ యూజువల్ ఇక ఫోటో షూట్స్ తోటి స్టార్ట్ చేసినాం. ఎందుకంటే కొద్దిసేపట్లో పిల్లలు డ్రెస్సులు ఖరాబ్ చేసుకుంటారు, కేక్ పూసేసుకుంటారు, ఇంకా రచ్చరచ్చ చేసేస్తారు కదా. సో కేక్ కట్ చేయకముందే కొన్ని మంచి ఫొటోస్ అయితే దిగుదాము అందరం కలిసి అని చెప్పేసి అట్లా ఫస్ట్ ఫోటోషూట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. బ్యాక్గ్రౌండ్ సౌండ్ పెట్టద్దనే విషయం మర్చిపోయి సౌండ్ అయితే ప్లే చేసినాం. అట్లా మొత్తానికి లెవెన్త్ బర్త్డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నిజంగా పిల్లలు చూస్తుంటే పెరిగిపోతున్నారు. మొన్న మొన్ననే పుట్టినట్టు అనిపిస్తుంది. అప్పుడే లెవెన్ బర్త్డేస్ కంప్లీట్ చేసుకున్నాడా వామ్మో అనిపిస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా మన దిష్టే తగులుతుంది, పిల్లల్ని ఎక్కువ గమనించొద్దు, సో వదిలేసేయాలి అట్లా అంటారనమాట పెద్దవాళ్ళు అయితే. ఇంకా మా వాళ్ళు అయితే కేకులు తినిపిస్తుర్రు, ఫోటోలు దిగుతుర్రు, ఇంకా కావాల్సినంత హ్యాపీ ఎంజాయ్ చేసినాము. మీరు ఎవరికైనా ఈ థియేటర్ డీటెయిల్స్ కావాలంటే ఉప్పల్, బోడుప్పల్, నాగోల్ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే చాలా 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 మంచి సెలబ్రేషన్ స్పాట్ అని చెప్పాలి. ఎందుకంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు బీటెక్ పిల్లలు అన్నమాట. సో పార్ట్ టైం జాబ్ లాగా మంచిగా అరేంజ్ చేసుకున్నారన్నమాట. నాకైతే థీమ్ మంచిగా అనిపించింది. ఇంట్లో మనం మూడు మూడు నాలుగు వేలు పెట్టి బర్త్డే డెకరేషన్స్ చేయించి అంతా చేయడం కంటే అట్లా పోయి హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకొని రావడం అనేది చాలా చాలా బెటర్ అనమాట. రెండు నుంచి మూడు థీమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కావాలంటే మనకి ఏదంటే అది చూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫోటో పంపించినా కూడా కస్టమైజ్ చేసిస్తారు. జస్ట్ త్రిబుల్ నైన్కి ఈ theatre two hours three hours అనుకుంటా సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. బుక్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత కేక్ అయితే కట్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని తిన్నాం అనమాట. రెండు నుంచి మూడు గంటలు హ్యాపీగా స్పెండ్ చేసినాము. ఇంకా బెలూన్స్ తోటి నా బుడ్డోడు అల్లుడు ఎంత మంచిగా ఆడుకుంటున్నాడంటే అబ్బా థియేటర్ బుక్ చేసిన దానికి న్యాయం జరిగింది అనిపించింది. చాలా చాలా మంచిగా స్పెండ్ చేసినాం టైం అయితే. సో ఫ్యామిలీ సెలబ్రేషన్స్కి అయితే ఇది ఒక మంచి ఐడియా అని చెప్పొచ్చు. బయటికి వచ్చి అట్లా ప్రశాంతంగా సెలబ్రేట్ చేసుకుని బయట తినేసేసి ఇంటికి వస్తే ఇంట్లో కూడా వచ్చిన తర్వాత పెద్దగా హడావిడి ఉండదు, ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు, నెక్స్ట్ డే స్కూల్కి పంపించుకోవచ్చు. సో అట్లా అప్పుడప్పుడు అట్లా కూడా ఆలోచిస్తాం కదా మనము. సో మొత్తానికైతే అట్లా సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ షార్ట్ అండ్ స్వీట్గా ఇట్లా కంప్లీట్ అయినాయి. Once again happy birthday Reyansh.
Happy birthday Riyan.
Viral viral dance అయింది. ఏడు ఏడు అమ్మ ఏచి అమ్మ ఏచి ఏచి అయ్యో అయ్యో ఏమైంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా అక్కడ ఒక మినీ థియేటర్ ఉంటుంది కదా, దాంట్లో మనకు కావాల్సిన వీడియోస్, మూవీస్ ఏదైనా పెట్టుకొని చూడొచ్చు అనమాట. సో మనకి ఇచ్చిన మూడు గంటల్లో గంట సేపు సెలబ్రేషన్ అయిపోయినా ఇంకో రెండు గంటల్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు ముచ్చట్లు పెట్టుకుంటూ. ఇక మా వాళ్ళందరూ కూడా నా వ్లాగ్స్ అయితే పెట్టుకొని చూస్తున్నారనమాట. నాకు నా ముందు నా వ్లాగ్స్ కానీ నా రీల్స్ వీడియోస్ కానీ చూస్తుంటే ఎందుకో ఎట్లనో అనిపిస్తుంది. సో నా నేను ప్రైవేట్గా ఉన్నప్పుడు చూస్తాను కానీ నా ముందు వేరే వాళ్ళు చూస్తుంటే ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట.
వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. Let's have
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
ఎవర్రా డోర్ తీసేది? ఎవర్రా డోర్ తీసేది? లేచిందా?
All balloons are Let's set all balloons.
ఏదో డాగీ అని చెప్పు, వాడే వస్తాడు. బయట పోదామా?
I'm very too much fast.
అట్లా సక్సెస్ఫుల్గా ఈ ఇయర్ లెవెన్త్ బర్త్డే మా బాబుది బర్త్డే మ్యాక్స్ ఉప్పల్లో కంప్లీట్ అయిపోయిందనమాట. లాస్ట్ ఇయర్ బింజిన్ థియేటర్లో చేసిన, ఈసారి అయితే నిజంగా అన్ఎక్స్పెక్టెడ్గా సెలబ్రేషన్స్ అయితే సూపర్గా అయినాయి. కొంతమందికి అట్లా కలిసి వస్తాయన్నమాట. మా పాపకైతే ఫస్ట్ బర్త్డే ప్లాన్ చేసిన, థర్డ్ బర్త్డే ప్లాన్ చేసిన అసలు ఏవి కూడా పెద్దగా అవ్వలేదు. బాబుది మాత్రం maximum most of the times అవుతుంది. పాపది ఫిఫ్త్ బర్త్డే అనుకుంటా, లావెన్ రోజ్ గచ్చిబౌలిలో సెలబ్రేట్ చేసుకున్నాము. సో అట్లా చిన్న చిన్న మెమరీస్ని ఎక్కువగా నేను క్రియేట్ చేసుకోవడానికి ఇష్టపడతా. పిల్లలు పెద్ద అయిన తర్వాత చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసి దగ్గరలో ఉన్న మెఫిల్ రెస్టారెంట్కి అయితే వచ్చినాము. మోస్ట్ ఆఫ్ the times మేము మెఫిల్, పిస్తా హౌస్, బావాచి వీటికి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతాము. క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా మంచిగా ఉంటాయి. సో అట్లా మొత్తానికైతే ఇంకా డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ అయితే ఉంది, స్కూల్కి అయితే పంపించాలన్నమాట పిల్లల్ని. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఈ వీడియో ద్వారా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా చూడండి. చూసి వీడియోస్ నచ్చితే ఫాలో అవ్వండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే నా వీడియోస్ అన్నీ కూడా మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీని ఇష్టపడని వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండరు అనుకుంటున్నా. ఒకవేళ ఇష్టపడని వాళ్ళకి నా వీడియోస్ డెఫినెట్గా నచ్చవు, మీరు చూడకండి కూడా. ఫ్యామిలీని ఇష్టపడే వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతాయి, అంత కాన్ఫిడెన్స్ అన్నమాట. సో అట్లా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.